హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు అయితే నెత్తిలి చేపల కూర చేస్తున్నాను అనమాట. మంచిగా ముందుగానే చేపలు వచ్చేసి ఎర్రగా వేయించుకోవాలి. వేయించితేనే టేస్ట్ అనమాట చేపలకి. కొంతమంది వేయించకుండా చేస్తారు, అట్లా బాగోదనమాట. ఇట్లనే మంచిగా ఉంటుంది. మంచిగా వేయించేసి ఎర్రగా, ఆ తర్వాత మంచిగా తలకాయలు తోకలు అయితే తీసేసేసి శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలన్నమాట. ఇంకా తర్వాత ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్నా. రుచికి సరిపడేంత ఆయిల్ పోసేసి తాలింపు వడియాలు అయితే వేసేసుకున్నా అండి. తాలింపు వడియాలు లేకపోతే ఆవాలు వేసుకోండి. పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు అన్నీ వేసుకొని ఉప్పు అలాగే పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి. మంచిగా దోరగా వేగనీయాలన్నమాట. పండ్లలాగా వేగాలన్నమాట ఉల్లిపాయలు. మా నాన్నమ్మ అనేది అనమాట పండ్లలాగా వేగాలని, అట్లా చెప్తున్నా. మనమే ఎర్రగా వేగాలంటాం. ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలి. మంచిగా పెద్ద సైజు టమాటాలు అయితే ఒక 4 తీసుకున్నాను అనమాట. కూరకు సరిపడా మంచి కొంచెం ఎక్కువ కూర వస్తుంది. ఇవి రెండింటిని మంచిగా మిక్స్ చేసి మూత పెడుతూ కలుపుతూ ఉండాలన్నమాట. మంచిగా మగ్గినాక ఒక స్పూన్ అల్లం అయితే వేసుకోవాలి. ఇంకా అల్లం వేసినాక 2-3 నిమిషాల తర్వాత ఈ చేపలు అనేది శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. చేపలు ఇసుక కూడా ఉంటుంది కాబట్టి నేనైతే 3-4 టైమ్స్ మంచిగా కడిగేసి ఆ తర్వాత వేసిన చేపలు కూడా పచ్చివాసన పోయే వరకు, నీసు వాసన పోయే వరకు ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు మంట తగ్గించి పెట్టుకొని వేయించుకున్నాక ఆ తర్వాత మంచిగా 4 స్పూన్ల కారం అయితే వేసినండి. కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, చేపలు నీసు వాసన రావన్నమాట. మంచిగా ఉంటుంది అనమాట కూర. ఆ తర్వాత కారం వాసన అంతా పోయినాక మంచిగా వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. మనం మంచిగా చేప ముక్కలు ఉడకడానికి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, కూర కూడా దగ్గర పడేంత కొంచెం వాటర్ అనమాట. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసిన ఆ తర్వాత మంచిగా మూత అయితే పెట్టుకోవాలండి. ఇంకా మంట తగ్గించి పెట్టి ఇట్లా ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మంచిగా దగ్గరికి రావాలండి. కూర చూసిన గుమగుమ వాసన వస్తుంది. ఇట్లా ఇట్లా కూర మంచిగా మనకి ఇట్లా ఉడికేటప్పుడు మంచి వాసన వస్తుందండి. ఇట్లా తినాలనిపించే వాసన అనమాట. మంచి కూర వాసన అయితే అన్నీ కుదురుకున్నాయి కదా, అల్లం, పసుపు, కారం, ఉప్పు, ఇక మంచి వాసన వస్తుంది. కూర అయితే రెడీ అయిపోయింది, మంచిగా దగ్గరికి వచ్చింది అనమాట. ఈ మాత్రం వస్తే సరిపోతుంది. ఈ కూర అయితే సూపర్ ఉంటుందండి. నెత్తిలి చేపలు టమాటా కర్రీ అనమాట, మంచిగా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత దీన్ని వచ్చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మంచిగా రుచి అయితే చూస్తాము. నేనైతే ఇక అన్నం అయితే పెట్టుకున్నాండి. చేపల కూర అయితే మాటల్లో చెప్పలేను, అంత బాగా కుదిరింది అనమాట. అంత టేస్ట్గా ఉంది. చిన్న చేపలు అంటే నాకు ఇష్టం అండి. నెత్తిలి చేపలు మంచిగా ఉంటాయి. ఇవైతే మామిడికాయ చింతపండు కొంచెం వేసుకొని పులుసులాగా చేసుకోవచ్చు. మళ్ళీ మంచిగా ఇట్లా చింతపండు పులుసులో కూడా ఉడికించుకోవచ్చు. చింత చిగురు ఇట్లా ఎండు చేపల కర్రీ చేసుకోవచ్చు. అన్ని విధాలుగా చేసుకోవచ్చు అనమాట. ఈ చిన్న చేపలు అంత బాగుంటాయి, మంచిగా ఉంటాయి అనమాట టేస్ట్. కూర అయితే చాలా రుచిగా వచ్చిందండి. మీరు ఇట్లా ఒకసారి చేసుకోండి. మా కారం అయితే అన్ని పప్పులు కలిసిన కారం అనమాట. దానివల్ల ఇంకింత టేస్ట్ వచ్చిందనమాట. కూరకి అంత బాగుంది. ఇప్పుడు మా వారికి అయితే బాక్స్ పంపించాలి, అందుకని కొంచెం కూర తిని చూస్తున్నాను అనమాట. చాలా అయితే చాలా బాగుందండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.